అవనిగడ్డ ఎస్సీఎన్వెల్ క్రాంతి డిగ్రీ కళాశాలలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రామ్ జాబ్ మేళా ప్రారంభించి మాట్లాడుతూ, రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా యువతకు శిక్షణ, ఉద్యోగాలు కల్పన కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతోందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రతి 3 నెలలకు ఒక నియోజకవర్గంలో జాబ్ మేళాలు నిర్వహిస్తూ యువతకు విస్తృతంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ యువతకు ఉద్యోగాల కల్పనకు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ విశేష కృషి చేస్తున్నారని అన్నారు. ఇటీవల కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా డిఎస్సిలో అవనిగడ్డ నియోజకవర్గంలోని యువతకు 275 ఉపాధ్యాయ ఉద్యోగాలు రావడం గర్వకారణమన్నారు.
కూడా చాలా అవసరం ఉంది. ఎందుకంటే మేము పొద్దున్న లెగిస్తే కనీసం ముగ్గురు నలుగురు ఉద్యోగాలు కావాలని చెప్పి వస్తుంటారు ప్రతిరోజు కూడా, ఒక రోజు అని కాదు, అన్ని రోజులు. అంటే ఎంత ఇక్కడ ఉద్యోగాలు లేక మనం ఇబ్బంది పడుతున్నామో మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే చదువుకుంటున్నాం, మనం మంచి చదువు చదువుతున్నాం, మన తల్లిదండ్రులు చదివిస్తున్నారు, కష్టపడి వాళ్ళ డబ్బులు కట్టి అంత చదివించినప్పుడు మనకేంటంటే ఇక్కడ అందరూ కూడా ఒక ఆలోచన ఏంటంటే, నేను చదివిన దానికి నాకు ఉద్యోగం రావట్లేదు అనే ఒక మైండ్ సెట్లో చాలామంది ఖాళీగా ఉండిపోయే పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉంది. అయితే ముందుగా మనం చదివిన క్వాలిఫికేషన్కి ఈరోజు కంప్యూటర్ సైన్స్ చదివి బీటెక్.
తర్వాత అసిస్టెంట్ నర్సెస్, నర్సింగ్ కోర్సెస్. ఇవి జర్మనీలో. ఇవి జర్మనీకి వెళ్ళాలి అంటే జర్మన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. ఇది ప్రిఫరబుల్లీ ఫీమేల్. ఇక్కడ నర్సింగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలియజేయండి. ఇది వచ్చేసి గ్రాస్ శాలరీ పర్ మంత్ 2 నుంచి 2.5 ల్యాక్ ఉంటుంది. జర్మన్ లాంగ్వేజ్ మేమే ఫ్రీగా నేర్పిస్తాం స్కిల్ డెవలప్మెంట్ నుంచి. ఇది ఒకటి. తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ అండి. దీనికి 18 to 28 age limit, diploma, polytechnic, inter వీళ్ళకి వీళ్ళ క్వాలిఫికేషన్, ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకుంటారు. దీనికి ట్రైనింగ్ వచ్చేసి జర్మన్ లాంగ్వేజ్ 6 to 8 months మేము ట్రైన్ చేస్తాము. జర్మన్ లాంగ్వేజ్ అనేది ఫోర్ స్టేజెస్ ఉంటుంది: A1, A2, B1, B2.